నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మొదటి తెలుగు క్రైస్తవ సంఘం వ్యవస్థాపకులు గడ్డే లివింగ్స్టన్ గారు మృతి చెందారు. కువైట్లోని తెలుగు క్రైస్తవ సంఘం టిసిసి గౌరవనీయ స్థాపకుడు, క్రైస్తవ బోధకులు డాక్టర్ గడ్డే లివింగ్స్టన్ గారు జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదున కువైట్లోని ముబారక్ ఆసుపత్రిలో మరణించారు. ఆయన ఒక మార్గదర్శక ఆధ్యాత్మిక నాయకుడు. అలాగే కువైట్లో తెలుగు మాట్లాడే క్రైస్తవ సమాజానికి సేవ చేయడానికి తన యొక్క జీవితాన్ని అంకితం చేశారు. ఆయన భౌతిక కాయాన్ని జూలై ఇరవై ఒకటవ తేదీ సోమవారం ఉదయం పదకొండు గంటల నుంచి నిన్న కువైట్ సిటీలోని నేషనల్ ఎవాంజలికల్ చర్చ్ కాంపౌండ్లో ప్రజల సందర్శనార్థం ఉంచారన్నమాట. అలాగే జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో ఆయన యొక్క అంత్యక్రియలు జరగనున్నాయి. డాక్టర్ లివింగ్స్టన్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో కువైట్లో తెలుగు క్రైస్తవ సంఘాన్ని స్థాపించారు. ఇది కువైట్లోని తెలుగు మాట్లాడే క్రైస్తవులకు ప్రార్థనా స్థలాన్ని మరియు ఆధ్యాత్మిక కేంద్రాన్ని అందించింది. క్రైస్తవ బోధకులు డాక్టర్ లివింగ్స్టన్ గారు అంకితభావం, కరుణ మరియు అంచెలంచెల విశ్వాసంతో గుర్తించబడిన శాశ్వత ఆధ్యాత్మిక వారసత్వాన్ని విడిచిపెట్టడం జరిగింది. ఆయన చాలా మందికి ఫాదర్గా మరియు గల్ఫ్ ప్రాంతంలో తెలుగు క్రైస్తవ సమాజానికి మార్గదర్శకుడిగా గుర్తుండిపోతారు. ఏది ఏమైనా సరే కానీ మొట్టమొదటగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తెలుగు క్రైస్తవ సంఘాన్ని ఆయన స్థాపించడం జరిగింది. ప్రస్తుతం ఆయన మరణం కువైట్లోని మరియు గల్ఫ్ దేశాలలోని క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ ప్రజలు ఎవరైతే ఉన్నారో క్రైస్తవ సోదరి సోదరీమణులకు తీరని లోటు. ఏది ఏమైనా సరే కానీ ఆయన యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, ఆయన యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.